నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలియజేసేటువంటిది కర్కాటక రాశి వారికి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతోంది అంటే ఏంటంటే, జనరల్గా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం అంతా కూడా కర్కాటక రాశి వారికి చాలా యోగదాయకంగా ఉంటుంది, అందులో సందేహమే లేదు. అనుకున్న పనులు అనుకున్నట్టు సజావుగా సాగిపోతూ ఉంటాయి. ఎప్పుడూ కూడా కొంచెం అదృష్టం అనేది ముందే నడుస్తూ ఉంటుంది వీరికి. అలాగే ఏంటంటే కొంచెం వీరు డబ్బు విషయంలో జాగ్రత్త వహిస్తే, జాగ్రత్త అంటే అనవసరంగా మోసపోకుండా, ఎవరికి చేబదులుగా కానీ అప్పుగా కానీ ఇవ్వకుండా, ఇస్తే సమస్యలు వస్తాయి కాబట్టి ఇవ్వకుండా అని చెప్పి తెలియచేయటం. స్థిరాస్తులు ఏర్పాటు చేసుకోవటం అనేది కూడా ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఉన్నది కర్కాటక రాశి వారికి. స్థిరాస్తి, అది స్థలం కావచ్చు, పొలం కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, ఒక ఫ్లాట్ కావచ్చు, ఈ విధంగా స్థిరాస్తి ఏర్పాటు చేసుకోవటం కూడా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి చాలా సునాయాసంగా చేయగలుగుతారు. అలాగే ఏంటంటే వీరికి ఏంటి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. జనరల్గా పట్టుదల అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో అది ప్రూవ్ చేసుకోగలుగుతారు. నేను ఇంతగా డెవలప్ అయ్యాను అంటే ఎదుటి వ్యక్తులు కూడా గ్రహించగలుగుతారు, వీళ్ళు ఎంతో కష్టపడ్డారు, డెవలప్ అయ్యారు అనేది ఒక గ్రహింపు, గుర్తింపు అనేది కూడా ఈ సంవత్సరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఏంటంటే ప్రతిరోజు కూడా చంద్రుణ్ణి చూడటము చాలా మంచిది. అంటే ఏంటంటే చంద్ర దర్శనం అని అంటే ఎప్పుడు నెలవంక వచ్చిన దగ్గర నుంచి పౌర్ణమి వరకు ప్రతిరోజు కూడా చంద్రదర్శనము అనేది చేసుకోవటం చాలా మంచిది, చంద్రుని చూడటము. ఆ తర్వాత ఏంటంటే కొద్దిగా పాలు తీసుకొని, అది కూడా వెండి గ్లాసులో అనమాట, వెండి గ్లాసులో పాలు తీసుకుని అందులో పటిక బెల్లం వేసి ఒక గంట సేపైనా సరే చంద్రకిరణాలు అంటే చంద్రుడివి ఆ రేసెస్ ఇలా పడేటట్టుగా బయటనే కాసేపు కూర్చోవటము, ఆరు బయటనే ఉండటము అలా చేసి ఆ తర్వాత కనుక ఆ పాలని సేవిస్తే డెఫినెట్గా మానసిక ప్రశాంతత అనేది పొందగలుగుతారు. వీళ్ళకి ఏంటంటే మానసిక ప్రశాంతత ఇంపార్టెంట్. అంటే ఫ్లక్చుయేషన్స్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి జనరల్గా కర్కాటక రాశి వారికి అది తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా అన్నమాట ఎప్పుడైనా సరే నెలవంక వచ్చిన దగ్గర నుంచి పౌర్ణమి వరకు అంటే ఈ మధ్యకాలంలో అన్నమాట ఇప్పుడు తెలియజేసినట్టుగా ఆ వెండి గ్లాసులో ఒక చిన్న వెండి గ్లాస్ తీసుకొని అందులో పాలు పోసి పాలలో పటిక బెల్లం వేసి కాసేపు బయట ఆరు బయట రాత్రిపూట అనమాట ఆరు బయట కాసేపు ఉంచి ఆ తర్వాత ఎవరైతే ఈ కర్కాటక రాశి జాతకులు ఉన్నారో వారు గనక ఆ పాలని సేవిస్తే మనసు ప్రశాంతంగా ఉండగలుగుతుంది. ఆర్థికంగా డెవలప్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఒక స్థిరమైన నిర్ణయము, స్ట్రాంగ్ డెసిషను అనేది కూడా, కరెక్ట్ డెసిషన్ అనేది కూడా తీసుకుంటారు. తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా కరెక్ట్ సమయానికి కరెక్ట్ నిర్ణయం తీసుకోవటం అనేది కూడా ఉంటుంది. అలాగే వీరు గృహంలో శుభకార్యాలు జరగటం అనేది కూడా ఉంటుంది. వీరికి గృహంలో శుభకార్యాలు జరగటం కూడా ఉంటుంది కర్కాటక రాశి వారికి. ఎందుకనంటే ఏ నక్షత్రమైనా ఆ తొమ్మిది పాదాల వారికి కూడా కలిపి తెలియజేసేది వారి అలాగే ఉంటుంది. ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో చక్కగా ఒక గృహప్రవేశం చేయటం కానీ, పెద్దవాళ్ళు అయినట్టుంటే కనుక వారి పిల్లలకి వివాహం చేయటం కానీ, ఒకవేళ పిల్లలదే కర్కాటక రాశి అయి ఉంటే కనుక వాళ్ళ చదువులో రాణించటం కానీ, ఆరోగ్యంగా ఉండటము, మంచి ఉద్యోగం సంపాదించటము, ఇవన్నీ కూడా ఉండటం జరుగుతుంది. వీళ్ళకి ఏంటంటే తల్లి మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఎక్కువగా తల్లి మీద ప్రేమ ఉంటుంది. అయితే ఏంటంటే ఆ తల్లిదండ్రుల ఆ ఆశీస్సులే కాపాడుతూ ఉంటాయి వీళ్ళకి. ఏదైనా సరే ఇది కష్టము, మానసికంగా బాధ అనేది అనిపిస్తే పంచాక్షరి మంత్రజపం అంటే శివ పంచాక్షరి అని ఉంటుంది. ఓం నమః శివాయ ఈ పంచాక్షరి మంత్రజపాన్ని కాసేపైనా సరే ఒక ఇరవై ఐదు ముప్పై నిమిషాల కాలం పాటు ప్రశాంతంగా కనుక ఆ మంత్రజపాన్ని చేసుకుంటే, ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని కనుక చేసుకుంటే చాలా ఆనందంగా ఉండటం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు తొమ్మిది మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలతో అభిషేకం అనేది కూడా చేయటం చాలా మంచిది. పాలతో అభిషేకం అనేది తొమ్మిది మంగళవారాలు చేయటం వలన కూడా వాస్తవంగా చాలా గౌరవ మర్యాదలుగా ఉండటం జరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా సకాలంలో జరగటము అనేది ఉంటుంది. అసలు ఎటువంటి దోషము అనేది లేకుండా నివారణ అవ్వటము అనేది జరుగుతుంది. విద్యలో రాణించటం, వృత్తి వ్యాపార రంగాల్లో రాణించటం, ఆరోగ్యంగా బాగుండటము, ప్రశాంతత, మానసిక ప్రశాంతత కలగటము, ఇవన్నీ కూడా కర్కాటక రాశి వారికి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వాస్తవంగా యథావిధిగానే జరుగుతాయి. వాళ్ళు డెఫినెట్గా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో స్థిరాస్తి ఏర్పాటు చేసుకోవటం అనేది ఉంటుంది. అలాగే మరొకటి కూడా ఏంటంటే గృహంలో ఒక శుభకార్యం జరగటం అనేది కూడా జరుగుతుంది ఈ సంవత్సరం తప్పకుండా. ఎందుకంటే మునుపటి కంటే అంటే రెండు వేల పద్దెనిమిది కంటే కూడా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరము అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారందరికీ కూడా చాలా యోగదాయకంగా ఉండటం అనేది జరుగుతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.